హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనకు simhachalam అనగానే ఒళ్ళంతా పులకరిస్తుంది. సో ఒకసారి సింహాచల క్షేత్ర మహత్యం ఏమిటి, దాని చరిత్ర ఏంటి ఒకసారి చూద్దాం. ఆది కాలం నుంచి ఆంధ్రప్రదేశ్లోని simhachalam ఒక ప్రసిద్ధమైన వైష్ణవ పుణ్యక్షేత్రం. కైలాసంగా పిలువబడే ఈ పుణ్యక్షేత్రం సముద్ర మట్టానికి పదిహేను వందల అడుగుల ఎత్తున, విశాఖపట్టణానికి ఉత్తరాన పది మైళ్ళ దూరంలో ఉంటుంది. ఈ ప్రదేశం అధిక భాగం అడవులు, కొండలతో నిండి ఉంటుంది. ఈ కొండల సముదాయం నీటి ధారలతో, సన్నని కాలువలతో కూడి ఉంది. ఇందులో ముఖ్యమైనది ఈశాన్యంలో ఉన్న హనుమంత ధార. మరికొన్ని ముఖ్యమైన ధారలు సీతమ్మ ధార, సింహాచల ధార, మాధవ ధార. ఇందులో సింహాచల ధార అన్నిటికంటే పెద్దది. simhachalam అంటే సింహం యొక్క కొండ అని అర్థం. ఇది విష్ణువు నాలుగవ అవతారమైన నారసింహుని కొండగా భావించబడుతోంది. సర్వం విష్ణుమయం జగత్ అంతటా పరమేశ్వరుడు ఉన్నాడు అనడానికి ప్రతీకగా narasimha అవతారం మనకి నిదర్శనంగా కనబడుతుంది. ఈ ఆలయ ప్రధాన దేవత శ్రీ varaha నరసింహస్వామి. యాదగిరిగుట్టలో యోగ నరసింహుడిగా, వేదాద్రిలో లక్ష్మీ నరసింహుడిగా నరసింహస్వామి వారిని అనేక రూపాలతో భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. దశావతారాల్లో విడి అవతారాలైన varaha, narasimha అవతారాలు ఈ రెండూ కలిసి varaha నరసింహునిగా కనిపించడం ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. varaha ముఖం, మానవ శరీరం, సింహం తోకతో కూడిన స్వామివారి శరీరం మరెక్కడా కనిపించదు. ఇక్కడ ప్రజలు స్వామివారిని భక్తితో సింహాద్రి appanna అని పిలుచుకుంటారు. బయట నుంచి ఈ ఆలయం ఒక కోటను తలపిస్తుంది. మిగతా ఆలయాలకు విరుద్ధంగా ఈ ఆలయం పడమర ముఖంగా ఉంటుంది. పడమర ముఖంగా ఉన్న మహాగోపురం నుంచి ఆలయంలోకి ప్రవేశిస్తే ప్రదక్షిణ చేసేందుకు వీలైన మూడు ప్రాకారాలతో, ఐదు ద్వారాలతో, నాట్య ఆస్థాన భోగ మండపాలతో ఆలయం విలసిల్లుతూ ఉంటుంది. సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠించబడిన కప్ప స్తంభాన్ని కౌగిలించుకున్న దంపతులకు సంతాన సౌభాగ్యం కలుగుతుందని ఇక్కడ వారి విశ్వాసం. ఇక్కడ ఉత్సవమూర్తులు షడ్రూపులు, వాటినే షడ్బేరులు అంటారు. ఒక్కొక్క సేవకు ఒక్కొక్కరు. ఉత్సవమూర్తి గోవిందరాజులు, కౌతుకమూర్తి మదనగోపాలుడు, శయనమూర్తి వేణుగోపాలుడు, స్నపన అంటే స్నానం చేసే మూర్తి, యోగానంద నరసింహుడు, బలిమూర్తి, సుదర్శన చక్ర పెరుమాల్, ఇవన్నీ స్వామివారి విభిన్న రూపాల కింద లెక్క. ఆయా శరీరాలతో ఆయా కైంకర్యాలను స్వామివారు స్వీకరిస్తూ మనల్ని బ్రో బ్రోచుతూ ఉంటాడనమాట. మూల విరాట్టు శిలా విగ్రహం కాగా మిగిలినవి లోహమూర్తులు. అయితే మూల విరాట్టు varaha నరసింహస్వామి ప్రహ్లాద మందిరం మధ్యలో చందన పూతతో లింగాకారంలో దర్శనమిస్తాడు. ఇందులో స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసే వీలుంటుంది. ఏడాదిలో ఒక్క అక్షయ తదియ అంటే వైశాఖ శుద్ధ తృతీయ రోజు మాత్రమే కొద్ది గంటల సేపు స్వామివారిపై ఉన్న పూతను ఒలిచి నిజరూప దర్శనం చేసుకునే అవకాశం భక్తులకు లభిస్తుంది. అప్పుడు త్రిభంగి భంగిమలో రెండు చేతులతో varaha ముఖంతో, నరుని శరీరంతో, సింహం తోకతో స్వామివారు దర్శనమిస్తారు. మూలవరులకి ఇరువైపులా శ్రీదేవి, భూదేవి ఉన్నారు. పద్మాసనంలో కూర్చొని చేతిలో పద్మంతో అభయ వరద ముద్రతో ఉన్న చతుర్భుజ తాయారు అంటే లక్ష్మికి ఆండాల్ సన్నిధులు ఉన్నాయి. ఆళ్వారులకు ఈ ఆలయంలో గౌరవస్థానం కల్పించబడింది. ఇక్కడ భగవద్రామానుజులు, మనవాళ మహాముని, విశ్వక్సేన సన్నిధులు కూడా ఉన్నాయి. వారి జన్మ నక్షత్రాల్లో విశేషమైన పూజలు నిర్వహించబడతాయి. రామానుజ కూటం అనే వంటశాల ఆలయంలో ఉంది. వైశాఖ జ్యేష్ఠ మంటపాలలో విశేష పూజలు జరుగుతాయి. ప్రతి ఏటా చైత్రమాసంలో స్వామివారి కళ్యాణం జరిపించడానికి ప్రత్యేకమైన కళ్యాణ మండపం కూడా ఉంది. ఈ ఆలయానికి రెండు పుష్కరిణులు ఉన్నాయి. ఒకటి స్వామి పుష్కరిణి, మరొకటి varaha పుష్కరిణి. ఇది కొండ కింద భాగంలో ఉంది. విశేషమైన పండుగ ఉత్సవాల్లో స్వామివారికి ఈ పుష్కరిణిలో స్నానం చేయిస్తారు. కొండ కింద ఉన్న రెండు ఉద్యానవనాల్లో స్వామి పండుగ సమయాల్లో ఊరేగిస్తారు. గంగధారకు వెళ్లే దారిలో శ్రీ త్రిపురాంతక త్రిపుర సుందరి ఆలయం ఉంది. శ్రీ త్రిపురాంతక స్వామి ఇక్కడ క్షేత్రపాలకుడు. గంగాధర ప్రక్కన సీతారాముల గుడిని కూడా దర్శించుకోవచ్చు. గుడికి వెళ్లే మార్గంలో శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణాదేవుల సన్నిధి ఉంది. హనుమంతునికి కూడా ఒక ప్రత్యేకమైన ఆలయం ఇక్కడ ఉండడం విశేషం. దక్షిణ భారతదేశంలో గల చాలా ఆలయాల వలె ఈ ఆలయానికి కూడా ప్రత్యేకమైన స్థల పురాణం ఉంది. ఈ స్థల పురాణం ముప్పై రెండు అధ్యాయాలుగా విభజింపబడింది. తన భక్తుడైన ప్రహ్లాదును రక్షించడానికి విష్ణుమూర్తి ఈ కొండపై దర్శనమిస్తాడు. పురాణాల కథనం ప్రకారం ఇది త్రేతాయుగానికి చెందింది. మునులను అవమానించిన కారణంగా విష్ణుమూర్తి ద్వారపాలకులైన జయ విజయులు కశ్యప మహాముని కుమారులుగా హిరణ్యకశిప హిరణ్యాక్షులుగా జన్మిస్తారు. చిన్నవాడైన హిరణ్యాక్షుడు భూమిని బంధించి సమస్త ప్రాణులను హింసిస్తుండగా విష్ణుమూర్తి varaha రూపంలో అతన్ని సంహరించి భూమిని రక్షించడం జరుగుతుంది. సోదరుని మరణవార్తతో హిరణ్యకశిపుడు క్రోధుడై దేవతలను, ఋషులను, హరిభక్తులను హింసిస్తుండగా శ్రీ mahavishnu తన సేవకుల్లో ఒకరైన సుముఖుణ్ణి హిరణ్యకశిపునిగా కుమారునిగా జన్మించమని ఆదేశించగా అతడు ప్రహ్లాదునిగా జన్మించి చిన్నతనం నుంచే విష్ణు భక్తుడయ్యాడు. ఇది సహించక హిరణ్యకశిపుడు అనేక విధాలుగా అతన్ని మార్చటానికి ప్రయత్నించి విఫలుడై తన సేవకులతో ప్రహ్లాదుని సముద్రంలో పడవేసి అతని మీద ఒక పర్వతాన్ని వేయవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు సేవకులు సింహగిరి పర్వతాన్ని ప్రహ్లాదునిపై వేయగా స్వామి వచ్చి రక్షిస్తాడు. ఆ సింహగిరే నేటి సింహాచలంగా రూపాంతరం చెందింది. ప్రహ్లాదుని కోరికపై హిరణ్యాక్ష హిరణ్యకశిపులని వధించిన అవతారాలైన varaha narasimha రూపాలతో కలిపి రూపంగా ఇక్కడ స్వామి వెలసాడు. భక్తితో ప్రహ్లాదుడు స్వామి కోసం ఇక్కడ ఒక ఆలయం కట్టించి varaha నృసింహస్వామిని పూజించినట్లు పురాణ కథనం ఉంది. కృతయుగం చివరలో ఈ ఆలయ నిరాదరణకు గురై కొంత భాగం భూమిలో కప్పబడిపోయిందని చెప్తున్నారు. తర్వాత యుగంలో చంద్రవంశరాజు ఉరూరవుడు ఈ ఆలయాన్ని పునరుద్ధరించాడు. ప్రహ్లాదుని కథ విష్ణు పురాణంలోను భాగవతంలోనూ ప్రస్తావించబడింది. సింహాచలం ప్రహ్లాదుని రక్షించిన క్షేత్రంగాను, అహోబిలం హిరణ్యకశిపుని వధించిన తరువాత వెలసిన క్షేత్రంగాను పురాణ కథనం మనం చూడొచ్చు. ఆగమ శాస్త్రం మరియు శిష్టాచార సాంప్రదాయం ప్రకారం ఆలయ ఉత్సవాలు చాలా ఉన్నాయి. కళ్యాణోత్సవం, చందనోత్సవం, ధనుర్మాస ఉత్సవం, వారోత్సవం, మాసోత్సవం జరుపుతారు. చందనయాత్ర వీటల్లో అతి ముఖ్యమైనది. ఈ ఉత్సవానికి దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. వైశాఖ మాసంలోని అక్షయ తృతీయ రోజు ఈ ఉత్సవం చేస్తారు. ఇది శ్రీ mahavishnu కి ప్రీతికరమైన ఉత్సవంగా భావిస్తారు. ఈరోజు స్వామికి చందనం సమర్పించిన వారికి, దర్శించిన వారికి మోక్షం, ఆనందం కలుగుతాయి. స్వామివారి చందనం తెల్లవారుజామున తీసి పన్నెండు గంటల నిజరూప దర్శనం తర్వాత సాయంత్రం మళ్ళీ చందనపూత వేస్తారు. పన్నెండు మనుగుల చందనం స్వామివారికి మూడు సార్లుగా వేస్తారు. అవి narasimha జయంతి, ఆషాఢ శుద్ధ పూర్ణిమ, జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమ. ఈ ఆలయ కట్టడం విభిన్నంగాను వివిధ పద్ధతుల మిళితంగాను ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న స్తంభాలు శిల్పకళా శోభితాలు. స్తంభాల మీద రకరకాల నారసింహమూర్తులను ధ్యాన శ్లోక వర్ణనల ఆధారంగా మలిచారు మలిచారు ఇక్కడ శ్రీ varaha స్వామికి, శ్రీ నారసింహుడికి విడివిడిగా అనేక ఆలయాలు ఉన్నప్పటికీ ఈ రెండు ఒకటిగా కలిసి ప్రధాన దైవంగా ఆరాధించబడే స్థలం ఒక్క సింహాచలం ఒకటే. రెండు స్వామివారి ఉగ్ర రూపాలు అవటం చేత చందనంతో కప్పబడి ఉంచారనే అభిప్రాయం ఉంది. సో మిత్రులారా, వీలైతే మీకు తప్పకుండా సింహాచలం appanna ను దర్శించుకోండి. ఎంతో మహత్తరమైన ఆలయం, మీకు చాలా మంచి జరుగుతుంది మిత్రులారా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలను అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. ఓం నమో నారసింహాయ.